డి న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్య అంశాలు. గ్రామాల్లో కొత్త వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. ఆదివారం కనిగిరి మండలం తాలూరు గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదాల గురించి ఆయన వారికి వివరించారు. మహిళలను లైంగికంగా వేధించే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. గ్రామంలో ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని, చిన్న చిన్న తగాదాలను పరిష్కరించుకోవాలని ఆయన అన్నారు. యువకులు చెడు స్నేహంతో తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని డిఎస్పి సాయి ఈశ్వర్ అన్నారు. గ్రామంలోని ప్రజలందరికీ పోలీసులు ఎప్పుడూ అండగా నిలుస్తారని వారు అన్నారు. గ్రామంలో దొంగతనాలు, దోపిడీలు జరగకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. యువకులు బెట్టింగ్ వంటి కార్యక్రమాల్లో పాల్పడకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని డిఎస్పి కోరారు. భూ వివాదాల్లో సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని ఆయన కోరారు. పోలీసులు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని ఆయన తెలిపారు. పల్లె నిద్ర కార్యక్రమంలో ఎస్ఐ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.